చంద్రబాబు నాయుడు సుప్రీంకోర్టులో వేసినటువంటి క్వాష్ పిటిషన్పై వచ్చిన తీర్పును లోతుగా పరిశీలిస్తే మనకు స్థూలంగా అర్థమయ్యేది ఏంటంటే, టీడీపీ అధినేతకు రిలీఫ్ దొరకలేదు. అంటే ఆ క్లియర్గా జస్టిస్ బేలా త్రివేది జ- ఇచ్చిన తీర్పు చంద్రబాబు నాయుడుకు ఎలాంటి రిలీఫ్ ఇవ్వదు. ఇక ఇంకో judge justice Anirudh Bose section seventeen A పైన జస్టిస్ బేలా త్రివేది తీర్పుకు భిన్నమైన తీర్పు ఇచ్చారు. అందుకే ఈ అంశం పైన విస్తృత ధర్మాసనానికి రెఫర్ చేయమంటూ జ- చీఫ్ జస్టిస్కు నివేదించారు. ఎందుకంటే ఇద్దరు జడ్జిలు రెండు రకాల అభిప్రాయాలు వ్యక్తం చేశారు. కానీ ఇది సెక్షన్ సెవెంటీన్ ఏ అప్లికబిలిటీ పైన మాత్రమే భిన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కానీ అసలు జ్యుడిషియల్ రిమాండ్కు ట్రయల్ కోర్టు పంపుతూ ఇచ్చిన ఆదేశం పైన ఇద్దరు ఒకే అభిప్రాయం వ్యక్తం చేశారు. జస్టిస్ బేలా త్రివేదేమో ఎలాగూ సెవెంటీన్ ఏ వర్తించదు గనక ఆటోమేటిక్గా జ్యుడిషియల్ రిమాండ్ కూడా వర్- చెల్లుతుంది. కానీ జస్టిస్ అనిరుద్ బోస్ సెవెంటీన్ ఏ వర్తిస్తుందని చెప్పిన ట్రయల్ కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ ఆర్డర్ను కొట్టివేయటానికి నిరాకరించాడు, refuse to quash the order. ఎందుకంటే ఆయన అన్నది ఏంటంటే, ఇలా జ్యుడిషియల్ రిమాండ్కు పంపే అధికారము, జ్యురిస్డిక్షన్ ట్రయల్ కోర్టుకు ఉంది. సెక్షన్ సెవెంటీన్ ఏ విషయానికి లో ఏ రకమైన అంశం ఉన్నా కూడా జ్యుడిషియల్ రిమాండ్ ఆర్డర్కు అది ఎఫెక్ట్ కాదు, అది పంపవచ్చు అని జస్టిస్ ఆ, అనిరుద్ బోస్ పేర్కొన్నాడు. అంటే జ్యుడిషియల్ రిమాండ్ ఆర్డర్ను క్వాష్ చేయమని చంద్రబాబు నాయుడు విజ్ఞప్తిని సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇద్దరు జడ్జిలు కూడా కొట్టివేశారు. బార్ అండ్ బెంచ్లోనైతే క్లియర్గా హెడ్లైన్లోనే ఉంది, Supreme Court reject Chandrababu Naidu plea అని. అంటే అనిరుద్ బోస్ జడ్జిమెంట్లో క్లియర్గా ఇంకా లోతులోకి వెళ్తే ఏమన్నాడంటే, ఈ సెవెంటీన్ ఏ కారణాన జ్యుడిషియల్ రిమాండ్ ఆర్డర్ మొత్తానికి మొత్తం రిజెక్ట్ చేయలేము అన్నాడు. అంటే అందులో సెవెంటీన్ ఏ విషయానికి సంబంధించిన కేసుల వరకు ఈ అభిప్రాయం. మొత్తం జ్యుడిషియల్ రిమాండ్ ఆర్డర్లో ఉన్న మొత్తాన్ని క్వశ్చన్ చేయలేదు. ఎందుకంటే అందులో క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ లాంటి ఇంకా తీవ్రమైన నేరాలు కూడా ఉన్నాయి. సో అందువల్ల బహుశా జ్యుడిషియల్ రిమాండ్ ఆర్డర్ను కొట్టివేయటానికి జస్టిస్ అనిరుద్ బోస్ కూడా తిరస్కరించాడు. హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ చంద్రబాబు నాయుడు సుప్రీంకోర్టుకు వచ్చాడు. బార్ అండ్ బెంచ్ ప్రకారం ఇద్దరు జడ్జిలు కూడా, అంటే సెక్షన్ సెవెంటీన్ ఏ అప్లికబిలిటీ పైన భిన్నాభిప్రాయాలు ఇచ్చిన ఇద్దరు జడ్జిలు కూడా హైకోర్టు తీర్పును కొట్టివేయలేదు, హైకోర్టు తీర్పును తిరస్కరించలేదు. అంటే జ్యుడిషియల్ రిమాండ్ ఆర్డర్ అలాగే ఉంది, high court reject quash petition reject చేసిన తీర్పు అలాగే ఉంది. సెవెంటీన్ ఏ అప్లికబిలిటీ విషయంలో మాత్రమే విస్తృత ధర్మాసనం తీర్పు చెప్తుంది. అందువల్ల స్థూలంగా తీసుకుంటే చంద్రబాబు నాయుడుకు ఒక రకంగా రిలీఫ్ దొరకలేదు అని ఈ జడ్జిమెంట్ యొక్క సారాంశం మనకు చెప్తోంది.
సుప్రీంకోర్టులో వచ్చినటువంటి తీర్పు చంద్రబాబు నాయుడికి అయితే ఒక షాకింగ్ పరిణామం. ఎందుకంటే ఆయన కేసు శాంతం క్లోజ్ అయిపోతుందని ఆశపడితే అది కాస్త రివర్స్ అవుతున్నటువంటి పరిస్థితి అయింది. తాజాగా ఇచ్చినటువంటి తీర్పులో ఇద్దరు న్యాయమూర్తులు కూడా పదిహేడు ఏ వర్తిస్తుందా వర్తించదా అన్నటువంటి పాయింట్ మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కానీ రిమాండ్ రిపోర్టుని లేదా రిమాండ్ విధించడాన్ని తప్పుపట్టలేదు, అరెస్టు తప్పుపట్టలేదు, రిమాండ్ని తప్పుపట్టలేదు, రిమాండ్ తర్వాత విచారణని తప్పుపట్టలేదు. దాని మీద కేసు కొనసాగించవచ్చని కూడా ఇద్దరు ఆదేశించారు. కాబట్టి ఈ తీర్పులో కీలకమైంది ఇదే, చంద్రబాబు కేసు కొట్టేయడం అనేది జరగదు. ఇది షాకింగ్ పరిణామం బాబుకి. ఇద్దరి తీర్పుల్లో కూడా కీలకమైనటువంటి అంశం అదే. పదిహేడు ఏ వర్తించనంత మాత్రాన్ని గవర్నర్ అనుమతి తీసుకోలేదనే సాకుతో కేసును కొట్టేయలేము, ట్రయల్ కోర్టు విధించిన రిమాండ్ని తప్పు పట్టలేము, కేసుని క్వాష్ చేయడం కుదరదు, గవర్నమెంట్ ఇప్పుడైనా అనుమతి తీసుకోవచ్చు. రెండో వైపు జస్టిస్ త్రివేది గారు అయితే ఇంకా క్లియర్గా సెవెంటీన్ అసలు వర్తించదు అన్నారు. కాబట్టి కేసు అయితే యథాతథంగా ఉంటుంది. ఇద్దరిది స్థూలంగా లెక్కేస్తే కేసుని తప్పుపట్టలేము, రిమాండ్ విధించడం సబబే, అందులో జోక్యం చేసుకోలేము, చంద్రబాబు గారు కోరుతున్నట్టు క్వాష్ చేయలేము, దర్యాప్తును ఆపలేము, దర్యాప్తును కొనసాగించవచ్చు. ఈ కాన్సెప్ట్ ఉన్నప్పుడు ఇక ఆయన విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. కేసు క్వాష్ కాలేదు, కేసు అయితే కొనసాగించాల్సిందే.
ఏపీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఎంతగానో ఆశించినట్టుగా సెవెంటీన్ ఏ కేసులో రిలీఫ్ లభించలేదని చెప్పాలి. ఎందుకంటే ఇద్దరు న్యాయమూర్తులు justice Aniruddha Bose, justice Bela M Trivedi భిన్నమైనటువంటి తీర్పులు ఇచ్చారు. ఇందులో జస్టిస్ త్రివేది పదిహేడు ఏ వర్తించదు అని చెప్పారు, జస్టిస్ అనిరుద్ బోస్ వర్తిస్తుంది అని చెప్పారు. వర్తిస్తుంది అని చెప్పినప్పటికీ కూడా ఆయన ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణ ప్రక్రియను ఆపేయడానికి నిరాకరించారు. ఎగువ కోర్టులో ఏసీబీ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను కొట్టేయడం కానీ, రిమాండ్ను రద్దు చేయడం కానీ చెయ్యబోట్లేదు అని ఆయన చెప్పారు. గవర్నర్ దగ్గర అనుమతి తీసుకొని ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ కేసు విచారణ చేసుకోవచ్చు అని కూడా జస్టిస్ అనిరుద్ బోస్ చెప్పడం గమనార్హం. అంటే సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అని చెప్పిన న్యాయమూర్తి కూడా దర్యాప్తు ప్రక్రియను కానీ, రిమాండ్ ఉత్తర్వును కానీ, ఆ తర్వాత ఇచ్చిన ఉత్తర్వులను కానీ కొట్టివేయడానికి నిరాకరించారు. మూడోది, అసలు ఇది నిరాధారమైంది, అస్సలు నిలబడదనే వాదన ఆయన కూడా తీసుకోలేదు. అంటే క్వాష్ పిటిషన్ వ్యూహం ఇక్కడ ఫలించలేదనేది చాలా స్పష్టమవుతుంది. సుప్రీంకోర్టు క్వాష్ చేయడానికి నిరాకరించింది అని మనం చాలా స్పష్టంగా చెప్పాల్సి ఉంటుంది చూసినప్పుడు. ఇంకోటి, గతంలో కూడా సుప్రీంకోర్టు ఈ కేసులో వాళ్ళు తీసుకున్న వైఖరి బెయిల్ పిటిషన్ల మీద కానీ, యాంటిసిపేటరీ సందర్భంలో కానీ ప్రతిసారి కూడా దాన్ని వాళ్ళు ఎప్పుడు అంగీకరించలేదు. హైకోర్టులో మానవత్వ కారణాలతో ఆరోగ్యం మీద బెయిల్ ఇచ్చి తర్వాత దాన్ని రెగ్యులర్ బెయిల్గా మార్చారే కానీ సుప్రీంకోర్టు తనుగా బెయిల్ ఇవ్వడానికి, యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వడానికి కూడా సిద్ధపడలేదనేది మనం గుర్తుంచుకోవాలి. అందువల్ల భిన్నమైన తీర్పు లేదా భిన్నమైన తీర్పులు అన్నది ఒకటి నిజమైనప్పటికీ కూడా ఇప్పటి వరకు జరిగిన చంద్రబాబు అరెస్టును, దర్యాప్తు ప్రక్రియను మటుకు సుప్రీంకోర్టు కొట్టివేయలేదు. రెండు తీర్పులు కూడా దాన్ని అయితే ఆమోదించాయి అన్నది కూడా మనం ఇక్కడ గుర్తించడం చాలా అవసరం.